హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయవరం మండలమైన రాయవరం గ్రామంలో ఉన్నామండి. సో ఇక్కడ సంత మార్కెట్ అయితే చాలా సింప్లీగా నైసీగా ఉంది. సో ఇక్కడ ఉన్న సంత మార్కెట్ని అలాగే ఇక్కడ ఉన్న రకరకాల చేపలను కూడా చూద్దాం. ఇక్కడ రకరకాల వస్తువులు అమ్ముతున్నారండి. మసాలా ఐటమ్స్ అని, చింతపండులని, బట్టలని, మొత్తం చాలా ఐటమ్స్ ఉన్నాయి. కూరగాయలు ఇవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. చేపల మార్కెట్లో కూడా ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ ఉన్న చేపలు ఏమున్నాయో చూద్దాం. సో ఇవన్నీ శీలవతి చేపలు అండి. సో వాటర్ కింద కూడా వేస్తున్నారు. వాటర్ వచ్చి వంద రూపాయలు అలా అమ్ముతున్నారు. అదే చేప అయితే ఒక నూట యాభై రూపాయలు అలాగా సేల్ చేస్తారండి. కేజీ నూట యాభై రూపాయలు అలా అంటున్నారు, కానీ మనం బేరం ఆడితే ఇంకా తక్కువ ఇస్తారు. ఆ పెద్ద చేప మోసి కనపడుతుంది కదండి, ఆ చేప వచ్చి ఆరు వందల రూపాయలు చెప్పారండి. మనం బేరం ఆడితే ఇంకా తక్కువగా ఇస్తారు. సో ఇక్కడ సౌండ్ ఎక్కువ ఉన్న వల్ల నేను కొద్దిగా అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగిందండి. సో మిగతా దుక్కులో మనకి ఆటోమేటిక్గా మీకు వారి మాటల్లోనే మనకి ఇక్కడ ఉన్న రేట్లు తెలుసుకోవచ్చు.
అండి ముద్ర చేప ముక్కలు,
లాస్ట్ ముందు పీత వచ్చింది మీకు, ముందులో రాలా పీతలు.
ముద్ర చేప ముక్కలు, ముద్ర చేప ముక్కలు
తమ్ముడు వందే వేసుకోండి, రాసంతా వందే, ఇక కంచం వందా. పెద్ద కాదండి మీకు లాగే నాకెందుకు నేను వెనక వేసేదే, వాళ్ళు మీ పేరు చెప్పుకొని తింటారు.
చీలవతలేనా? చీలవతలేనా?
సెలవులండి, బాగున్నాయి.
ఎంత
రెండు యాభై వాటలు బాగుంటాయి. మట్ల పని చేపలు. ఇగో చేప రుచి ఉంటుంది.
చెప్పు ప్లేట్ మనకి తమ్ముడు పీతలైనా బాబు, పీతలు రొయ్యలు రావాలా? ఏమైనా వందా తమ్ముడు? రొయ్యలేగా పీతలు ఎత్త రొట్టుకెళ్ళు, ఇంటికా ఇంటికాడ చేసుకో, రాయశ్రీ గారు చేస్తారు రొట్టుకెళ్ళు.
పీతలు పెద్ద లేవు.
ఏంటి పీతలు పెద్ద లేవా? ఇంకెంతకంటే పీతలు నేను ఎక్కడ తేను?
ఎంత పో ఎంత పోగెంత?
ఇగో ఎనిమిది వందల రూపాయలు పీతలు. వంది చాలా, వంది చాలా. ఇగో ఎనిమిది వందల పీతలు.
నూట యాభై రూపాయలు ముక్కలు ఉందా? నూట యాభై రూపాయలు ముక్కలు ఉందా?
ఆ అబ్బాయి కట్టేసావు, ఆ అబ్బాయి కట్టేసావు, ఏం కాదు.
కాలేసినా కాలేసినా చిన్నయ్యి. మొన్న మూడు పీతలు పోయాట.
మొన్న మూడు పీతలు పోయాట.
బాగుంటాయి.
పాలు వేస్తాను నీకు బాగుంటాయి.
ఇలాగ బంతులు చేపేస్తాను.
వంద ఈ యాభై అయిపోతుంది. పాలు వేస్తాను బాగుంటాయి. గుంజ ఎక్కువ ఉంటుంది.
కోయమంటారా?
పాల్లో గుంజ ఎక్కువ ఉంటుంది.
చెప్తానండి.
పాల్లో గుంజ ఎక్కువ ఉంటుందా? అతనికి నీకు వేసిస్తాను. గుంజ ఎక్కువ ఉంటుంది, అటుకెళ్ళు. డబ్బులు అవ్వవు, డబ్బులు అవ్వవు. మంచిగా పీత పోతే అప్పుడు నన్ను అడుగు.
అమ్మా ముక్కలు ముక్కలు నూట యాభై రూపాయలు వంద.
పీత పోతే నన్ను అడుగు మళ్ళీ వారం. గట్టి పీతలు బాగున్నాయి.
పెద్ద చేప ముక్కలు వంద. ముక్కలు చూసుకుని ఏ సైజు ఉన్నాయో.
పెద్దది పెద్దనా పెద్దనా
ఎలా చెప్పు. ఇవాళ ఎక్కడికి వచ్చావంటే ఏ బొచ్చెంత
దా మా దా ఒకటి
బొచ్చెంత?
కేజీని
ఏ బొచ్చెంత?
మాయా వచ్చే ఎనభై నాకండి మాయా.
ఓయ్
అంటే నాకండి
బొచ్చు
వచ్చే ఆరు యాభై మాయా. ఆరు యాభై ముళ్ళు ఉండదు, ఒకటే ముళ్ళు.
చాలా ఎక్కువ ఉంది.
ముళ్ళు రెండు ఇంచుల్లో చేపది వాటర్
తీరా
వాటర్ మాయా, ముళ్ళు ఉండదు అసలు.
రే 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 జాగ్రత్త.
బాబు చెక్కు ఇప్పుడు నాకు లేదు, అది ఒకటే ఉంది.
ఏ చక్కమే
అయ్యి బాబు ఇరిగిపోయింది.
అయ్యో
శన శన ఏంటి?
అది
శన ఉండదా? శన చేపది
కేజీ అయిపోద్ది. జిగురుగా ఉందటి, మంచి జిగురు ఉందటి.
ఇదే చేప చూడడం అలా కాదు. ఇగో లైవా కాదా? చెక్క సింకా తిరగకూడదు, తాజా లైవ్ అంటే బతికున్న చేప కదా అది. నేను అన్ని బయట చేప.
ఇది ఎంత?
రెండు యాభై అండి.
ఏ ఎక్కువ చెప్తున్నా రేటు.
ఏమైతే బుర్ర చేత చెప్పు. లేకపోతే ఎర్ర పడిపోతుందా? తీసుకో తీసుకో మరి.
ఎంత అది?
నాలుగు యాభై తాజా ఉంది సార్.
అరమేనా?
ఎనభై ఎనభై
ఎగిరిపోద్ది ఎగిరిపోద్ది. ముందు అన్నీ వేసి అన్నీ వేస్తే ముందు ఎగిరిపోయింది అనుకో.
ఏదైనా రాగలేం కదా.
ఇందులో ఈరుకుంది వెళ్ళిపోద్ది. ఇంకా అసలు చెరువులాగా ఉంది.
ఇది ఎంతమ్మా చేప?
ఏం లేదు. దాని ఎంతమ్మా?
మూడు వందల యాభై.
తక్కువ చెప్తున్నావు ఏంటి?
అది పట్టుకెళ్ళాడు ఇప్పుడు బెల్లం అబ్బాయి.
ఏమా గుడి పెట్టలా? గుడ్డు పెట్టలా?
గుడ్లు కాదు మామూలు.
గుడ్డు పెట్టలేవా?
పడి వెళ్ళిపోతుంది.
గుడ్డు పెట్టలేవా?
ఎందుకు?
ఉన్నాయి. ఎలాగా?
పీత ఉందా? ఐదు పీతలు ఉన్నాయి.
పీత ఉందా?
ఐదు పీతలు ఉన్నాయి. నాలుగు వందల పీతలు అయ్యే ఉన్నాయి.
అది ఒకటే పెద్దది,
అది ఒకటే పెద్ద ఉందండి.
ఒకటే పీత. ఐదు ఉన్నాయంటే లేవండి, అట్టుపోయాను.
అది ఒకటే ఉంది.
ఒక అబ్బాయి
ఇది కూడా అనుకుంటారా? ఏదంటున్నారు?
మూడు వందల యాభై.
ఏకేకి ఎందుకు ఏక్?
ఒకటే పెద్దది.
రైలు బండి వేసుకోండి. ఏ బాబు ఎలాగా పీతలు ఉన్నాయి, పండుకప్పులు ఉన్నాయి, కానకొరసలు ఉన్నాయి.
సరే పులసలా
ఎలాగా ఏం బాయ్ ఏమేమి
Pulasa చేపలమ్మ
కొంచెం ఒరిజినలేనా?
అవునా?
ఒరిజినల్
ఒరిజినల్ అండి కోడిపిల్లి. ఏ ఇంతమందికి అమ్ముతున్నా తేడా వచ్చింది, మన వారం అమ్ముతున్నా తేడా రాలా. తేడా అమ్ముతారటి
ఎంత
కాలకాడ తెస్తే ఏదో కింద కాపాడు మీకు.
ఎంత చెప్పు?
రెండు వేలండి చేప, రెండు వేలండి చేప, రెండు వేలండి.
రెండు వేలా? చాలా ఎక్కువ చెప్తున్నా, ఎక్కువ చెప్తున్నా, చాలా ఇలాగేం చెప్తలేదు. చెప్పు, జత పట్టుకెళ్తాం, జత పట్టుకెళ్తాం.
రే కష్టంగా చెప్పు రేటు.
ఎవరికి
రేటు కరెక్ట్గా చెప్పు, రెండు జత కావాలి నాకు, మూడు చాలు.
తక్కువ తక్కువ అమ్మ ఎండల తక్కువ నీకు ఎగట్టమ్మినా రేపు పొద్దున ఎవరైనా చెప్పరా నీకు? సంతలో చెప్పరా? ఎలాగమ్మారంటే చెప్పరేటి? అందరికీ పద్దె పద్దెనిమిది వందలు అమ్మ చేపలు.
ఆ, ఇంకా అడగలేదు.
అడగలేదండి, రెండు వేలు చెప్తున్నా చేప.
ఆయన రెండు వేలు చెప్తున్నారండి, అడుగుదామని.
ఒడిశాను.
అయ్యేటి ఏటి కాదు, రేటుకి ఎగరని చెప్పకుండా చేపలు ఎందుకు తెచ్చాడు?
రేటండి రేటు అందరికి ఒకటే రేటు అమ్ముతాం. మరి రెండు వేలు చేప పద్దెనిమిది వందలు కాదు, అంత తక్కువ ఉండదండి. అందరికి ఒకటే రేటు అమ్ముతామండి.
అడిగాడా? వద్దులే, అడగలేదండి.
అదే అడిగితే రెండు వేలు చెప్తున్నాడు.
పద్దెనిమిది వందలు కాదు
ఒకటిని ఒకటిని ఆహా.
ఒకటి ఎంత అంటున్నారు టికెట్ కానీ.
ఇదన్నీ ఇది ఎంత రేటు? రెండు వేల. ఇది పండుగ సర్లే.
కేజీ మటన్ వచ్చి ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారండి. అదే పోతే అవుతే వెయ్యి రూపాయలు అంటే అండి. చాలా దుకాణాలు ఉన్నాయి మటన్ దుకాణాలు.
చేద్దాం. ఇలాగ పెట్టేద్దాం.
మసాలాలు.
ఎలాగండి ఇది? ఎలాగండి కేజీ? కేజీ ఎనభై అండి.
పాత బెల్లం అండి. ఎంత? ఎనభైయా కేజీ?
అర కేజీ అండి మేడం.
ఇదండి.
కేజీ అన్న
అదే కేజీ ఎనభై అంట. పాత బెల్లం అండి. కేజీ అరవై అంటే అది అది అవుతే ఎనభై అంట.
కేజీ ఏమంటారు మీకు?
గోకర్ణ చింతపండు అండి
గోకర్ణ
ఎంతండి?
కేజీ నూట ఇరవై అండి. అర కేజీ అండి.
బాబు
చెప్పాలి కదా, ఏం వద్దంటే ఏంటి? కూర లేకపోతే ఏదే కదా మీకు తొక్కులు వస్తే చెప్పాలి. అరకే ఒప్పులు అరకే
రాము వస్తాడు మధ్యాహ్నం.
ఏ తీసుకుంటారా? కూరగాయలు తీసుకురా.
నలభై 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 యాభై రూపాయలు నలభై.
కావాలా?
రేట్లు టెన్షన్ మరి
ఏం మారలేదు
ఏం మారరు.
పాతారు, ఏం మారలేదు.
ఒక పెద్ద కవరి
మనం చెప్పండి.
ఐదు కిలోలు, ఐదు కిలోలు.
బంతి అండి, ముద్ద బంతి దండి, తెల్లంకాయలు నల్లంకాయలు గురుగారు.
లాగేస్తున్నది.
ఇచ్చే ఇచ్చే చూసేయడం కాబట్టి తినకూడదు అంటున్నాడు.
ఐదు ఐదు కిలోల ముక్కలు ఉన్నాయి నీకు. నీకు అందుకు అంటుందా ఇరవై మళ్ళీ అంత బాగుంటుంది తాండ్ర ఇది. మామూలు తాండ్ర ఇస్తున్నాను నీకు ఇది. ఇది ఇంకో తాండ్ర ఉంటుంది చూడ, కసు కసు అంటది, అది బాగోదు. తిను, ఇది పట్టుకో, వెళ్ళు తిను. నువ్వే మళ్ళీ వారం నువ్వే చెప్తావు తాండ్ర ఎలా ఉన్నదని. మేము పోసినాయి అయ్యి. అది ఇంకోటి, అది అది బాగోదు. ఇది
అదే ఈ
బాగుంటాయి.
చిన్నగా ఉన్నాయి నీ బొబ్బాసికాయలు.